పోలాల అమావాస్య ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు. ఇటువంటి శక్తివంతమైన రోజు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇటువంటి రోజు ఇంట్లో ఈ నీటిని చల్లండి చాలు, మీ ఇంట్లో వారికి దశ తిరిగి కోట్లు సంపాదిస్తారు. మీరు పట్టిందల్లా బంగారమవుతుంది, దరిద్రం తొలగిపోతుంది. మరి ఎంతో విశేషమైన పోలాల అమావాస్య రోజు ఇంట్లో ఏ నీటిని చల్లాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శత్రుబాధలు, కన్నుదృష్టి, నరదృష్టి, ఎదుటివాళ్ల ఏడుపు వీటన్నిటినీ పోగొట్టుకోవడానికి, అనారోగ్యాలను తొలగింప చేసుకోవడానికి, అద్భుతమైన రాజయోగం పొందడానికి పోలాల అమావాస్య ఎంతో దివ్యమైన రోజు. శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చే అమావాస్య తిథినే పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. పోలాల అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత ఏంటి అంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి ప్రతాపానికి మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలా అనే బిరుదు ఇచ్చి సత్కారం చేస్తాడు. అలా సత్కరించిన రోజే శ్రావణమాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అని పిలుస్తారు. పోలాల అమావాస్య రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే పోలాల అమావాస్య రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణలు చెయ్యాలి. మీకు దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఎద్దు కనబడితే ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణలు చెయ్యండి. మీ కోరికలు ఏవి ఉన్నా సరే అవన్నీ త్వరలోనే ధర్మ మార్గంలో నెరవేరతాయి. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు జాతక దోషాలన్నీ పోవాలి అంటే, అదృష్టం కలిసి రావాలి అంటే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు బెల్లాన్ని తినిపించండి. బెల్లంతో తయారు చేసిన పదార్థం ఏదైనా సరే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు తినిపించండి. అలా తినిపిస్తే జాతక దోషాలన్నీ తొలగి త్వరగా అదృష్టం పడుతుంది. లేదా కనీసం ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. అలాగే ఆవుతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పోలాల అమావాస్యకు మరొక ప్రత్యేకత ఉంది. పోలా అంటే గ్రామ దేవత అని అర్థం. అందుకే శ్రావణమాసం అమావాస్య రోజు అంటే పోలాల అమావాస్య రోజు గ్రామదేవతలను దర్శనం చేసుకోవాలి. గ్రామదేవతలైన పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, మావుళ్ళమ్మ ఇలా చాలామంది గ్రామదేవతలు ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామదేవత ఉంటే ఆ గ్రామదేవత దగ్గరకు వెళ్ళండి.
గ్రామదేవతకి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చెయ్యండి. గ్రామదేవతకి పసుపు, వేపాకులు నీళ్లల్లో కలిపి సమర్పించండి. లేదా గ్రామదేవతలకి వేపాకులు సమర్పించండి. గ్రామదేవతలకు పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలి. ఉప్పు మాత్రం అస్సలు వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామదేవతలకు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఎవరైతే పోలాల అమావాస్య రోజు పసుపు నీళ్లు గ్రామదేవతలకు పోస్తారో, పసుపు వేపాకులు గ్రామదేవతలకు సమర్పిస్తారు, వేపాకులతో గ్రామదేవతలను అలంకరణ చేస్తారు, పెరుగన్నాన్ని గ్రామదేవతకు నైవేద్యంగా పెడతారు, అటువంటి వారికి గ్రామదేవత అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు నరదృష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారు అనే అనుమానం ఉన్నా కూడా పోలాల అమావాస్య రోజు గ్రామ దేవత దగ్గరకు వెళ్ళి ఈ విధులు పాటించండి. గ్రామదేవతలకు ప్రదక్షిణలు చెయ్యండి. గ్రామదేవతకు పెట్టిన పెరుగన్నాన్ని నలుగురికి అలాగే మీ ఇంట్లో వారికి ప్రసాదంగా పెట్టండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద చేసిన ప్రయోగాలు తిప్పి కొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకు ఉంది. అలాగే పోలాల అమావాస్య రోజు ఎవరైతే దర్భలు సేకరించి ఇంటికి తెచ్చుకుంటారో వారి దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్భలు ఉంటే ఈ పోలాల అమావాస్య రోజు వాటి దగ్గరకు వెళ్ళి దర్భలు సేకరించి మీ ఇంట్లో పెట్టుకోండి. ఈ విధంగా పోలాల అమావాస్య రోజు తెచ్చుకున్న దర్భలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఆ దర్భలను నీళ్ళల్లో కలిపి ఆ నీటితో శివుడికి ప్రతిరోజు అభిషేకం చేస్తే శివానుగ్రహం కలుగుతుంది, అఖండ ధనలాభం కలుగుతుంది. ఈరోజు అంటే పోలాల అమావాస్య రోజు దర్భలను ఇంటికి తెచ్చి మన పూజా మందిరంలో ఉంచాలి. తరువాత ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తరువాత ఆ దర్భలను కట్టగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయటవైపు కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే సంపద నిలుస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంట్లో ఉండే దోషాలు తొలగిపోతాయి, ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. దీంతో ఇంట్లో వారికి ఉన్న సమస్యలు తగ్గుతాయి. అలాగే ధనలాభం కలుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాపారాల్లో రాణిస్తారు. ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కలుగుతుంది. ఎలాంటి మొండి వ్యాధులైనా సరే తగ్గుముఖం పడతాయి. కాబట్టి పోలాల అమావాస్య రోజు లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించినా లేదా మన ఇంట్లో లక్ష్మీదేవిని పూజించినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ధనలాభం కలుగుతుంది.
వ్రతాలకు ప్రసిద్ధి చెందిన శ్రావణ మాసంలో పోలాల అమావాస్య వ్రతం ఒకటి. దీన్ని శ్రావణ మాసంలో బహుళపక్ష అమావాస్య నాడు ఆచరిస్తారు. శ్రావణ అమావాస్యకు పోలాల అమావాస్య అనే పేరు. ఈ వ్రతానికి పోలాంబ వ్రతము అని కూడా పేరు ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతానికి సంబంధించిన ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. పోలాల అమావాస్య గొప్పతనాన్ని తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది. పూర్వం ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. వారికి పెళ్లిళ్ళై భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతున్నారు. ఈ ఏడుగురిలో చివరి కోడల పేరు పోలి. కొంతకాలానికి ఆ ఏడుగురి కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయిన పోలి బిడ్డ మరణించడంతో ఆ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు 6 సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయడం, పోలి సంతానం మరణించడం జరుగుతూ వస్తుంది. ఇలా జరగడం వల్ల మిగిలిన తోటి కోడళ్ళు పోలీనే తిడుతూ ఉండేవారు. అదేవిధంగా 7వ సంవత్సరం కూడా వచ్చింది. ఈసారి కూడా నోము నోచుకోవాలి అనుకుంటారు. ఈసారి కూడా పోలి యొక్క 7వ సంతానం మరణిస్తుంది. ఈ సంగతిని పోలి తోడికోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వెళ్లి తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకుని ఊరి చివరకు వెళ్లి అక్కడ ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడవసాగింది. ఈ సంఘటన చూసిన పోలేరమ్మ తల్లి బాధపడి మారు వేషంలో వచ్చి పోలేకి కొన్ని అక్షింతలు ఇస్తుంది. ఇచ్చి ఇలా చెప్తుంది, ఓ పోలి, ఏడవకు. ఇంతకుముందు మరణించిన బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షింతలు చల్లి వారిని పేర్లతో పిలువు అని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మవారు చెప్పినట్లుగానే పోలి అక్షింతలను తన పిల్లలపై చల్లి పిలవగానే ఆ పిల్లలంతా బతికి వస్తారు. వారితో సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది పోలి. కాబట్టి అంతటి విశిష్టమైన రోజు ఈ పోలాల అమావాస్య. ఈ రోజు ఎవరైతే పోలాల అమావాస్య నోము నోచుకుంటారో అలాంటి వారికి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పోలాల అమావాస్య రోజు పితృదేవతల ఫోటో ముందు నమస్కారం చేసి వారిని మనసులో స్మరిస్తే చాలు, ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.
ప్రతి అమావాస్య రోజు పితృదేవతలను స్మరిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే వంశాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు అంటే పోలాల అమావాస్య రోజు దర్భలను సేకరించి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. సహజంగా ప్రతిరోజు కూడా దర్భచాప మీద కూర్చుని జపం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే గ్రహణ సమయంలో దర్భలను ఆహార పదార్థాల మీద మనం వేస్తూ ఉంటాం. దర్భలు సేకరించి వాటిని నీటిలో వేసి ఆ నీటితో స్నానం చేస్తే జాతక దోషాలు, పాపాలు తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా అమావాస్య రోజు దర్భలు కలిపిన నీళ్లను రావి చెట్టు మొదట్లో పోసి ప్రదక్షిణ చేస్తే కూడా జాతక దోషాల తీవ్రత నుంచి తప్పించుకోవచ్చు. అలాగే భయంకరమైన కాలసర్ప దోషం ఉన్నవారు దర్భలను ఒక ఎర్రని వస్త్రంలో మూటకట్టి దాన్ని ఇంటి ముందు తగిలిస్తే కాలసర్ప దోషాలు తగ్గుముఖం పడతాయి. దర్భలకు అంతటి శక్తి ఉంది. ఇలాంటి దర్భలు కోసుకోవడానికి అనుకూలమైన రోజు ఈ పోలాల అమావాస్య. కాబట్టి ఈరోజు దర్భలను సేకరించి దీనితో పరిహారాలను పాటిస్తే సకల శుభాలు కలుగుతాయి. పోలాల అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటించడం వల్ల 100% తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు మన ఇంట్లో ఉన్న చెడును మొత్తం తీసేయాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. మన ఇంట్లో చెడు శక్తులు ఉంటే, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే ఏ పని చేసినా కలిసిరాదు, మానసిక సమస్యలు తలెత్తుతాయి. అంతేకాదు ఉద్యోగం రావడంలో ఇబ్బందులు, ఉద్యోగంలో చికాకులు, ఈ విధంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇలా ఇంట్లో చెడు శక్తులు తొలగించుకోవాలి అంటే ఈ పోలాల అమావాస్య రోజు రాత్రి మీరు ఒక పెద్ద గిన్నెలో నీరు పోసి అందులో చిటికెడు పసుపు వేసి బాగా కలపండి. ఒక వేపమండ తీసుకువచ్చి ఆ నీటిలో ముంచి ఇల్లంతా చల్లండి. ఇలా ఇంట్లో మూల మూలకు చల్లండి. ఈ అద్భుత పోలాల అమావాస్య రోజు ఈ విధంగా చల్లితే మూల మూలల్లో ఉన్న చెడు శక్తులన్నీ పారిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో చేకూరుతుంది. అద్భుత శక్తులు మిమ్మల్ని, మీ ఇంటిని రక్షిస్తాయి. మీ ఇంట్లోని వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అన్ని పనుల్లో మీకు విజయం కలుగుతుంది. ఇంట్లో చికాకులన్నీ తొలగి అందరూ సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన పోలాల అమావాస్య రోజు ఇటువంటి పరిహారాలు పాటించి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ.